Human Rights Council for India H R C I ఆత్మీయ మీడియా సమావేశం. జాతీయ అధ్యక్షులు చెన్నుపాటి శ్రీకాంత్ మరియు జాతీయ జనరల్ సెక్రటరీ నందం నరసింహరావు సూచనల మేరకు ఈరోజు ఎన్ఏడి కొత్త రోడ్ నందు అల్పా హోటల్లో మీడియా మిత్రుల ఆత్మీయ సమావేశం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హెచ్ఆర్సీఐ జాతీయ అధ్యక్షులు చెన్నుపాటి శ్రీకాంత్ సూచనలతో South India General Secretary Madasi Charendra, B S Krishna, Alpha Krishna, Visakhapatnam అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తిగా ఆల్ఫా ఫౌండేషన్ నిర్వాహకులు, వ్యాపారవేత్త, అనేక సేవా కార్యక్రమాలు సేవా దృక్పథంతో ఉన్న వ్యక్తిగా ఆయన గుర్తింపు కలిగి ఉన్నందున అలాంటి మహోన్నతమైన వ్యక్తిని జాతీయ కన్వీనర్గా హెచ్ఆర్సీఐ కుటుంబంలోకి మర్యాదపూర్వకంగా మీడియా సమక్షంలో ఆహ్వానించడం జరిగింది.
ఈరోజు హ్యూమన్ రైట్స్ జాతీయ కన్వీనర్గా నన్ను నియమించి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి పెద్దలు, జాతీయ ఫౌండర్ కమ్ చైర్మన్ అయినటువంటి చెన్నుపాటి శ్రీకాంత్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరొక వ్యక్తి జాతీయ జనరల్ సెక్రటరీ నందం నరసింహారావు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరొక వ్యక్తి తమ్ముడు సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీ తమ్ముడు చారి గారికి కూడా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ బాధ్యత భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని సక్రమంగా నిర్వహించినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కుల్ని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో హక్కులు హక్కులు అనుభవించే వాళ్ళు చిక్కుల్లో పడేస్తున్న ఈ తరుణంలో భారతదేశ హక్కుల పరిరక్షణ కోసం పోరాటం సాగిస్తున్నటువంటి సంస్థే హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా అని సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. శ్రీ శ్రీకాంత్ గారి సారథ్యంలో, నరసింహారావు గారి సారథ్యంలో, చారీ గారి ఆధ్వర్యంలో మరి అనేకమైనటువంటి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి మా నాయకులు, నా నాయకులు, మా అందరి నాయకులు వారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఏ సేవ చేసినా, ఎవరు ఏ పందాలో వెళ్ళినా అంతిమంగా కావలసింది ప్రజలకు న్యాయం. ఆ న్యాయం చేయడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎన్నుకుంటారు. కాబట్టి మేము మానవ హక్కుల సంఘం అనే మార్గాన్ని ఎన్నుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసేది ఏంటి అంటే, ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సామెత ఒకటి ఉంది. జాతీయ కన్వీనర్గా నా మీద ఒక పెద్ద బాధ్యత ఉన్నప్పటికీ మొట్టమొదటిగా విశాఖ జిల్లాలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాని ఈ రాష్ట్రంలోనే అత్యధిక న్యాయకత్వం, సభ్యత్వం కలిగిన సంస్థగా విశాఖ ఉమ్మడి జిల్లాల్లో తీర్చిదిద్దడమే నా ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం. సమన్వయం చేసుకుంటాం, అధికారులతో సమన్వయం చేసుకుంటాం, ప్రజలతో సమన్వయం చేసుకుంటాం. ప్రతి ఒక్కరి సూచన, దిశ, నిర్దేశం తీసుకొని మా కమిటీతో మేము కమిటీలు మేము ఆఫీస్ ప్రారంభించుకొని మంచి చెడు బేరు చేసుకొని ముందుకెళ్తామని కూడా మీకు హామీ ఇస్తున్నా. అంతేకాదు, మా దాంట్లో ఎవరైనా తప్పు చేసినా మానవ హక్కుల కార్డు పెట్టుకొని అక్రమాలు పాటుపడితే ఖబర్దార్, ఎంతటి వాళ్ళనైనా సరే ఉపేక్షించేది లేదు, లేదు, ఉండదు, ఉండదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాదు, భవిష్యత్తులో మరి వాళ్ళ మారక ద్రవ్యాలు సిటీలో గంజాయి, రకరకాల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటి మీద మా పెద్దలందరితో కూర్చొని ఒక ర్యాలీ కూడా మేము ఎన్ఈడి జంక్షన్లో చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. మీ మద్దతు కావాలి, మీ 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 కోపే కోఆపరేషన్ కావాలి. మరి అంతేకాదు, అంత అత్యంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఏంటి అంటే, ముసలి వాళ్ళను, అన్నానికి నోచుకోలేని వాళ్ళను, వృద్ధుల్ని అనాథాశ్రయాల పేరు చెప్పి, అనాథాశ్రయం ఉందని చెప్పి ఆటోల్లో ప్రచారం చేస్తూ, అనాథాశ్రయం ముసుగులో డబ్బులు వసూలు చేస్తూ అక్రమాలు పాల్పడుతున్నటువంటి, నేను అన్నిటినీ అంటం లేదు, కానీ ఎవరైతే అలాంటి ఆలోచనతో ఉండి చేస్తున్నారో తస్మాత్ జాగ్రత్త. Human rights council for India ఇవాళ విశాఖపట్నంలో ఉంది. ఇది గుర్తుంచుకోవాలని వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నా. మంచి చేయండి, మేము మీతో ఉంటాం. పోరాటం చేయండి, మేము మీతో ఉంటాం. ప్రజల కోసం పోరాడండి, మేము మీతో ఉంటాం. అంతే తప్ప మిగతా మిగతా అక్రమాలు అన్యాయాలు జరిగితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మాట్లాడితే మూసివేస్తాం, తిరిగితే తొక్కేస్తాం, అడిగితే అణచివేస్తామనే ధోరణి ఈ భారత ప్రజాస్వామ్య దేశంలో, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో కరెక్టు కాదు అనేది నా భావన, మా భావన. మాదంతా ఒకే కుటుంబం. ఒక కుటుంబంలోనే సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ అన్నిటినీ అధిగమించి మేము పోరాటాలు చేస్తాం. క్షమించాలి, సేవలు.